హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. అందరికీ ముందుగా హ్యాపీ సండే అండి. ఈ హ్యాపీ సండే రోజు అదిరిపోయే ఆఫర్ని ఇవ్వబోతున్నానండి. చాలామంది మన సబ్స్క్రైబర్లు మరియు మన కస్టమర్లు అన్న ఆఫర్ ఆఫర్ ఆఫర్ని పెట్టండి అన్న అని అడుగుతున్నారు. ఓన్లీ వారి కోరిక మేరకు కళ్ళు చెదిరిపోయే ఆఫర్ని ఇవ్వబోతున్నాను. అస్సలు వీడియో పూర్తిగా చూస్తే ఆఫర్ ఏంటో మీకు అర్థమవుతుంది. వీడియో చివరి దాకా ఆఫర్ చెప్పడం జరుగుతుంది. వీడియో చివరిలో చెబుతానండి, దయచేసి గమనించండి. వీడియో మటుకు పూర్తిగా చూసి తీరాల్సిందే, తప్పదు మీకు. ఎందుకంటే ప్రతి ఒక్కటి క్లారిటీగా చెప్పడం జరుగుతుందండి. మంచి క్వాలిటీ కలిగిన పిల్లలు ఒక 13 పిల్లల బ్యాచ్తో మీ ముందుకు రావడం జరిగిందండి. ఏదో ఆఫర్ ఇస్తున్నాంలే పోతే పని అన్నట్టు కాదండి. ఈ 13 పిల్లల్లో కూడా 9 కానీ 10 కానీ పుంజు పిల్లలు అయితే అండి, 9 కానీ 10 కానీ పుంజు పిల్లలు అయితే ఒక 3 4 పెట్ట పిల్లలు అయితే అనుకున్నా అస్సలు మామూలుగా ఉండదు ఆఫర్ అనేది. ఎప్పుడు ఇవ్వలేదండి ఇంత ఆఫరు. బంపర్ ఆఫర్తో మీ ముందుకు రావడం జరిగింది. సూపర్గా ఉంటాయి రంగులు కూడా చూడండి. సీతువాలు ఉన్నాయి, అబ్రాసులు ఉన్నాయి, నల్లకట్ట అబ్రాసులు ఉన్నాయి, కాకినేములు ఉన్నాయి. దీంట్లో సూపర్గా ఉండే కలర్స్ కూడా మల్టీ కలర్స్ అనమాట. మంచి కలర్స్ మీ ముందుకు రావడం జరిగిందండి. దయచేసి ఇంకా ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఏంటి ఆఫర్ అన్నారు, ఏది చెప్పకుండా ఏదో చెప్తున్నారు అనుకుంటున్నారా? చెబుతానండి బాబు, ఆ విషయానికి వస్తున్నాను. 13 పిల్లల బ్యాచ్. ఈ 13 పిల్లల బ్యాచ్ని బల్క్గా చెబుతున్నానండి, కేవలం 13,000 అండి. 13 పిల్లలు కలిపి 13,000 అంటే పిల్ల ఒక్కొక్క పిల్ల 1000 రూపాయలు పడుతుంది. ఓన్లీ ఈ ఆఫర్ ఈ ఒక్కరోజు మాత్రమేనండి. దగ్గరగా కూడా వీడియో తీయడం జరిగిందండి. ఎందుకంటే మీకు పుంజు పిల్ల క్లారిటీగా కనపడడం కోసం, కలర్స్ అర్థమవడం కోసం దగ్గర కూడా వీడియో తీసి పెట్టడం జరిగిందండి. అస్సలు మిస్ అవ్వద్దండి. మిస్ అయితే తర్వాత మీరే బాధపడతారండి. అలా ఉంటాయి పిల్లలు వచ్చేసి. ఆఫర్ కూడా మంచి ఆఫర్ అనమాట, సూపర్ ఆఫర్. ఇంత తక్కువలో మళ్ళీ అన్ని పుంజు పిల్లలు అంటే ఒకసారి అర్థం చేసుకోండి. ఓకేనండి, కొట్టండి ఫోన్లు. లేట్ చేశారా మిస్ అవుతారండి. సరేనండి బాబు, నాకు కూడా ఫోన్ కాల్స్ మొదలైనయండి. ఫోన్ కాల్స్ వస్తున్నాయి. ఎవరైతే ఫస్ట్ కాల్ చేస్తారో వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఉంటుందండి, దయచేసి గమనించండి. తర్వాత మట్టికి బాధపడినా రావండి. ఓకేనండి, దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. బ్రో పెడతా పెడతా లైక్ బ్రో. Thank you.